మిథున వాళ్ళ నాన్న వాళ్ళ వదిన మాటలు విని పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇక మిథునను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తారు. ఇక పెళ్లి కొడుకుతో పెళ్లి కొడుకు ఫ్రెండ్ దేవా కూడా అక్కడికి వస్తాడు. ఇక దేవా అయితే ఏం మాట్లాడకున్నా మౌనంగా ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మిథున వాళ్ళ చెల్లి మిథునాని రెడీ చేసి తీసుకువస్తుంది. ఇక హరివర్ధన్ వాళ్ళైతే మిథునాని అక్కడ కూర్చోబెడతారు. ఇక మిథున అక్కడ కూర్చోగానే పెళ్లి కొడుకు మిథునాని చూసి హాయ్ మిథున అని చెప్పి అంటాడు. ఇక మిథున అయితే ఒక్కసారి తల ఎత్తి చూసేసరికి అక్కడ ఉన్న దేవాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దాంతో ఆ పెళ్లి కొడుకు ఇలా అంటూ ఉంటాడు, నేను ఏ క్వాలిటీస్ అయితే పెళ్లి కూతురులో ఉండాలని అనుకున్నానో ఆ క్వాలిటీస్ అన్నీ మిథునాలో ఉన్నాయి. మిథున చాలా అందంగా ఉంది. నాకు మిథున చాలా బాగా నచ్చింది మామయ్య గారు అని చెప్పి ఆ పెళ్లి కొడుకు హరివర్ధన్తో అంటాడు. ఆ మాట వినగానే మిథున అక్కడ ఉన్న దేవా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న దేవా అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే దేవానే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆ పెళ్లి కొడుకు అయితే మామయ్య గారు నేను పెళ్ళంటూ చేసుకుంటే మిథునానే చేసుకుంటాను, మిథున చాలా అందంగా ఉంది, లక్షణంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవ అయితే అలా చూస్తూ ఉంటాడు. మిథున లాంటి అమ్మాయిలను చేసుకోవాలంటే ఎవరైనా సరే పెట్టి పుట్టాల్సిందే, ఆ అదృష్టం నాకు దక్కుతుంది అని చెప్పి అతను అంటాడు. ఆ మాట వినగానే దేవ అయితే ఒక్కసారిగా మిథున వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇక మిథున దేవ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు అలా చూస్తూ ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే త్వరలోనే మనం పెద్దల్ని పిలిపించి నిశ్చితార్థానికి ఏర్పాటు చేద్దామని చెప్పి హరివర్ధన్ ఆ అబ్బాయికి అయితే మాట ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న మిథున ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇదంతా చూసి దేవ చాలా బాధపడతాడు.